ప్రముఖ పారిశ్రామికవేత్త తులసి రామచంద్ర ప్రభు, ఆయన కుమారుడు తులసి కృష్ణ చైతన్యాల జన్మదిన వేడుకలు రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు, అభిమానుల సమక్షంలో అత్యంత వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా స్థానిక అరండాల్పేటలోని యోగి భవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో తమ కుమారులు తులసి యోగేష్, తులసి కృష్ణ చైతన్య, మనవడు తులసి ఆదిత్య సమక్షంలో భారీ కేక్ను రామచంద్ర ప్రభు కట్ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొని ప్రభుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. పలువురు నేతలు వారిని పూలదండలతో, పుష్పగుచ్చాలతో, దుశ్శాలువాతో సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. భవిష్యత్తులో తులసి గ్రూప్ సంస్థలు మరింత అభివృద్ధి చెందాలని, పారిశ్రామికవేత్తలుగా రామచంద్ర ప్రభు, కృష్ణ చైతన్యలు మరింతగా రాణించాలని ఆకాంక్షించారు.
చేరాడు. మనం సంస్థ పెట్టిన 77లో, 1977 అంటే 46 నుండి 47 సంవత్సరంలోకి వచ్చాము. పెట్టినప్పుడు ఆఫీస్లో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదుగురు పనిచేసేవాడు, నలుగురు పనిచేసేవాడు ఆఫీసు, నలుగురు ఉండేవాడు. సాంబశివరావు గారు ఫస్ట్ ఎంప్లాయీ, సకల సాంబశివరావు గారు. తర్వాత ఆయన టైం దగ్గరికి వస్తున్నాడు, ఒక అకౌంటెంట్, అంతే. గోపాలరావు గారు, ముగ్గురు నలుగురు ఉండేవాళ్ళు. సేల్స్ వాళ్ళు ఒక ముగ్గురు ఉండేవాళ్ళు, వెంకటరమణ గారు, ఇంకా రాంబాబు, తర్వాత దుర్గారావు. సో ఆ స్థాయిన ఏ రోజు దుర్గమ్మ?
80 sir, 80.
1980.
80, 90.
అప్పుడు అక్కడే ఉంది ఆఫీస్.
అక్కడ పాత.
76, 1 year senior నాకన్నా. 77.
నేను 77లో పుట్టాడు, నువ్వు 76లో కంపెనీలో చేరావు. ఫస్ట్ ఎంప్లాయీ సకల సాంబశివరావు. అప్పుడు ఆయన జీతం మంచి ప్రమాణమైన జీతం ఉండేది, నెలకు 60 రూపాయలు, 60, 80, 80 అనుకుంటాను. ఆ బ్రహ్మాండమైన జీతంతో సంకలు కొట్టుకుంటా వచ్చేవాడు కాకా నుంచి. బస్ ఛార్జ్ పాప ఆయన పెట్టుకునేవాడు. First coastal packaging project report అంతా టైప్ చేయించింది ఆయన చేతే. అప్పుడు కాస్త అప్పుడప్పుడు చిన్న చిన్నగా చివాట్లు కూడా పెడతా ఉంటాం, నేను అరుస్తూ ఉంటాను కదా ఎప్పుడు. అప్పుడు నుంచి అసలు the first employee and senior most employee of this group. అప్పుడు ఎంతమంది పట్నం బజార్లో నలుగురు ఐదుగురు, సేల్స్ వాళ్ళు అంతా బయట తిరుగుతూ ఉండేవాళ్ళు. ఆ స్థాయి నుంచి వాడు ఆఫీసులోనే సుమారుగా 90 నుంచి 100 మంది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సేల్స్ వాళ్ళతో కూడా కలుపుకుంటూ పనిచేస్తున్నారు. 100 దాటి ఉంటారు సేల్స్ వాళ్ళు కూడా.
130, 130.
పెద్ద సంఖ్య. మనం ఆ స్థాయి నుంచి ఇంకా ఇదేంటంటే మన ఎంప్లాయ్మెంట్, ఉద్యోగ కల్పన చేయాలి, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి రాబోయే రోజుల్లో. ఇంకా ఎక్కువ మంది మన హెడ్ ఆఫీస్లోనే ఓ 200 మంది అన్నా పనిచేసేటట్టుగా మనం సంస్థలను అభివృద్ధి చేయాలనేది నా అభిప్రాయం. ఇంకా మనం ఇంకొక రెండు ఫ్యాక్టరీలు, 3-4 ప్రాజెక్టులు ఉన్నాయి నా దగ్గర. 3-4 ప్రాజెక్టులో కంపల్సరీగా ఒక రెండు ఫ్యాక్టరీలు మాత్రం తీసుకొచ్చేస్తాం 1.5 year, 2 years లోపల. దాంట్లో ఇంకా చాలా మందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. అదే కాకుండా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం కాకుండా పేద విద్యార్థులందరికీ స్కాలర్షిప్లు కూడా ఇస్తుంటాం తులసి సీడ్స్ తరఫున. అందరూ ఎంత ఎఫిషియెంట్గా పనిచేస్తే అంత కంపెనీకి లాభాలు ఉండటమే కాకుండా వాటి వల్ల ఇంక్రిమెంట్స్ బాగుంటాయి. అదొకటి అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఎందుకంటే కంపెనీ నా ఒక్కడిది కాదు కదా, అందరం దీని మీద ఆధారపడి మనం ఆకాంక్షలు తెలియజేస్తున్నందుకు మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రెండోది, మనం ఇప్పుడు ఇంతమంది ఒక హెడ్ ఆఫీస్లో పనిచేస్తున్నాం. అన్ని సీతారామ కూర్చోడా సీతారామ గారు? అది అది చేరాడు. మనం సంస్థ పెట్టిన 77లో 1977 అంటే 46 ఏళ్ళు నుండి 47వ సంవత్సరంలోకి వచ్చాము. పెట్టినప్పుడు ఆఫీస్లో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదుగురు పనిచేసేవాడు, నలుగురు పనిచేసేవాడు ఆఫీసులో, నలుగురు ఉండేవాడు. సాంబశివరావు గారు ఫస్ట్ ఎంప్లాయీ, సకల సాంబశివరావు గారు. తర్వాత ఆయన టైం దగ్గరికి వచ్చినప్పుడు ఒక అకౌంటెంట్, అంతే, గోపాలరావు గారు, ముగ్గురు నలుగురు ఉండేవాళ్ళు. సేల్స్ వాళ్ళు ఒక ముగ్గురు ఉండేవాళ్ళు, వెంకటరమణ గారు, ఇంకా రాంబాబు, తర్వాత దుర్గారావు. సో ఆ స్థాయిన ఏ రోజు
80 sir, 80.
1980.
80, 90.
అప్పుడు అక్కడే ఉంది ఆఫీస్.
అక్కడ పాత.
76, 1 year senior నాకన్నా. 77లో
నేను 77లో పుట్టాడు, నువ్వు 76లో కంపెనీలో చేరావు. ఫస్ట్ ఎంప్లాయీ సకల సాంబశివరావు. అప్పుడు ఆయన జీతం మంచి ప్రమాణమైన జీతం ఉండేది, నెలకు 60 రూపాయలు, 60, 80, 80 అనుకుంటాను. ఆ బ్రహ్మాండమైన జీతంతో సంకలు కొట్టుకుంటా వచ్చేవాడు కాకా నుంచి. బస్ ఛార్జీలు పాపం ఆయన పెట్టుకునేవాడు. First coastal packaging project report అంతా టైప్ చేయించింది ఆయన చేతే. అప్పుడు కాస్త అప్పుడప్పుడు చిన్న చిన్నగా చివాట్లు కూడా పెడతా ఉంటాం, నేను అరుస్తూ ఉంటాను కదా ఎప్పుడు. అప్పుడు నుంచి అసలు the first employee and senior most employee of this group. అప్పుడు ఎంతమంది పట్నం బజార్లో నలుగురు ఐదుగురు, సేల్స్ వాళ్ళు అంతా బయట తిరుగుతూ ఉండేవాళ్ళు. ఆ స్థాయి నుంచి కూడా ఆఫీసులోనే సుమారుగా 90 నుంచి 100 మంది.